బాలరాజు మారువేషంలో చిన్ని వాళ్ళ ఇంటికి గాజులు తీసుకొని వస్తాడు. ఇక గాజులు అమ్మేవాడిలా వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళకైతే గాజులు వేస్తూ ఉంటాడు. అలా అందరూ కూడా గాజులు వేసుకుంటూ ఉంటారు. ఇక చిన్ని అయితే అమ్మ నువ్వు కూడా గాజులు వేసుకో అమ్మ అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న కావేరి అయితే సరేనమ్మా నేను కూడా వేయించుకుంటాను అంటుంది. ఇక ఆ బాలరాజుయే అందరికీ స్వయంగా చేతికి గాజులు తొడుగుతూ ఉంటాడు. అలా కావేరి చెయ్యిని కూడా తన చేతితో పట్టుకొని కావేరికి కూడా తను స్వయంగా చేతులకి గాజులు అయితే తొడుగుతాడు. అలా గాజులు వేస్తూ కావేరిని చూస్తూ ఉంటాడు. ఇక కావేరి అయితే ఎవరో వేరే అతనే అని అనుకొని గాజులు వేయించుకుంటుంది. ఇక గాజులు వేసాక అక్కడి నుండి అయితే బాలరాజు వెళ్ళిపోతాడు. బాలరాజు వెళ్తూ వెళ్తూ ఉండగా చిన్ని అయితే నాన్న అని చెప్పి పిలుస్తుంది. అది వినగానే బాలరాజు ఒక్కసారిగా ఆగిపోతాడు. నాకు తెలుసు నువ్వు రాజువే కదా, నువ్వు రాజువే అని నాకు తెలుసు, నువ్వు ఇక్కడికి కావాలనే వచ్చావు కదా, అమ్మ చేతికి గాజులు తొడిగావు కదా చెప్పు అని అడుగుతూ ఉంటుంది. అది విని బాలరాజు ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదంతా చూసి కావేరి కూడా షాక్ అయి కోపంతో రగిలిపోతుంది.